Hello, welcome to A B P. A B P C Voter Survey అనేది దేశవ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరూ కూడా విశ్వసించేటువంటి సర్వే. మరో రెండు మూడు రోజుల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ మనము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. దీనికి సంబంధించి మరోసారి ఎన్డీఏ వస్తుందని ఇప్పటి వరకు కూడా అన్ని సర్వేలు చెప్తూ ఉన్నాయి. మరోసారి మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ తిరిగి అధికారంలోకి వస్తుందని సర్వేలన్నీ చెప్తూ ఉన్నాయి. ABP C Voter Survey ఇవాళ విడుదలైంది. రెండు రోజుల నుంచి కూడా C Voter Survey రాష్ట్రాల వారీగా రాష్ట్రాల వారీగా ఫలితాలు విడుదల చేస్తూ వస్తున్నాం. ఇవాళ మొత్తం అన్ని రాష్ట్రాలు పూర్తయ్యాయి. ఏబీపీ సి ఓటర్ కు సంబంధించి మరోసారి C Voter Survey కూడా ఎన్డీఏనే తిరిగి అధికారంలోకి వస్తుంది అనేటువంటి విషయాన్ని సర్వే సర్వే ఫలితాలను బట్టి తెలుస్తూ ఉంది. బీజేపీకి సొంతంగా నలభై శాతం ఓట్ బ్యాంకు, అలాగే ఎన్డీఏ మిత్రపక్షాలతో కలిపి నలభై ఐదు పాయింట్ తొమ్మిది శాతం, అంటే దాదాపుగా నలభై ఆరు శాతం ఓట్లు ఎన్డీఏకి వస్తాయనేది అర్థమవుతూ ఉంది. ఇతరులు మిగతా ఎన్డీఏలోను యూపీఏలోను అంటే ఇండి కూటమిలో లేనటువంటి పార్టీలకు సంబంధించి పదిహేను శాతం ఓట్లు మిగతా పార్టీలకు వస్తాయి. అలాగే ఆ యూపీఏకి పాత యూపీఏ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కి ఇరవై శాతం ఓట్లు, అలాగే పాత యూపీఏలో ఉన్నటువంటి పక్షాలు తొమ్మిది పాయింట్ రెండు శాతం, అలాగే యూపీఏలో ఉంటూ కొత్త ఇండి కూటమిలో లేని కొన్ని పార్టీలు ఉన్నాయి. ఈ ఇవన్నీ కూడా కలిపితే అదర్ దాన్ ఎన్డీఏ, ఇవన్నీ కలిపితే ఇండి కూటమిలో ఉన్న పార్టీలతో కలిపితే ముప్పై తొమ్మిది శాతం ఓటు బ్యాంకు వీళ్ళకి వస్తుంది. అయితే ఇది ఖచ్చితంగా సిగ్నిఫికెంట్ డెవలప్మెంట్ అనుకోవాలి. ఎందుకంటే ఆ పోటీ కూడా పెద్దగా తేడా లేదు, దాదాపుగా దరిదాపులకు వచ్చింది. ఆ బాగా మెరుగైనట్లుగా చెప్పుకోవాలి. ఇండి కూటమి కూడా బాగా మెరుగైనట్టు చెప్పుకోవాలి. ఇక సీట్ల విషయానికి వస్తే గనక బీజేపీ ఒక్కటే సొంతంగా మూడు వందల పదహారు స్థానాల్లో గెలుస్తుంది. మిత్రపక్షాలకు మరో యాభై సీట్లు వస్తాయి. మొత్తం కలిపి బీజేపీకి మూడు వందల అరవై ఆరు స్థానాలు దక్కుతాయని సర్వే చెప్తూ ఉంది. అలాగే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ కు కాంగ్రెస్ కు సొంతంగా యాభై తొమ్మిది స్థానాలు, యూపీఏ భాగస్వామ్య పక్షాలకు అరవై మూడు స్థానాలు, అలాగే ఇండి కూటమిలో ఇండి కూటమిలో ఉన్నటువంటి పక్షాలకు కలిపి ముప్పై నాలుగు స్థానాలు, మొత్తం కలిపితే ఈ కూటమికి నూట యాభై ఆరు స్థానాలు వస్తున్నట్లుగా అర్థమవుతుంది. అంటే స్పష్టంగా మరోసారి ఎన్డీఏ ప్రభుత్వం అన్డౌటెడ్లీ చాలా స్ట్రాంగ్ మెజారిటీ తోటి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటవుతుంది. రాష్ట్రాల వారీగా కూడా క్యాలిక్యులేషన్ చూసినట్లయితే ఆ ఉత్తరాది బెల్ట్ అంతా కూడా హిందీ రాష్ట్రాలన్నింటిలో కూడా బీజేపీ హవా కనిపిస్తూ ఉంది. రాజస్థాన్, అలాగే మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ అన్ని చోట్ల కూడా దాదాపుగా క్లీన్ స్వీప్ చేసినటువంటి ఆ పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆ చాలా చోట్ల ఉత్తరప్రదేశ్ లో అయితే డెబ్బై నాలుగు స్థానాలు, రాజస్థాన్ లో ఇరవై ఐదుకి ఇరవై ఐదు స్థానాలు, అలాగే ఆ మధ్యప్రదేశ్ లో ఇరవై ఎనిమిది స్థానాలు, మహారాష్ట్రలో ఇరవై ఎనిమిది స్థానాలు, కర్ణాటకలో ఇరవై మూడు స్థానాలు, జార్ఖండ్ లో పన్నెండు, గుజరాత్ లో మొత్తం క్లీన్ స్వీప్ ఇరవై ఆరు స్థానాలు. అన్ని కూడా మెజారిటీ హిందీ హిందీ బెల్ట్, అలాగే వెస్టర్న్ బెల్ట్ మహారాష్ట్ర, గుజరాత్ వీటన్నిటిలో కూడా ఎన్డీఏ డామినెన్స్, బీజేపీ డామినెన్స్ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే మనకు సంబంధించి తెలుగు రాష్ట్రాలకు చాలా ఆసక్తికరమైనటువంటి రిజల్ట్ ఉంటది.
ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల గురించి డిస్కస్ చేసే ముందు మనతో ఏబీపీ ఇన్పుట్ ఎడిటర్ సుధాకర్ కూడా జాయిన్ అయ్యారు. సుధాకర్, ఫలితాలు చూసాము, ఎన్డీఏ స్పష్ట స్పష్టమైనటువంటి మెజారిటీ, స్పష్టమైన ఆధిక్యత కనబరుస్తూ ఉంది. అయితే వాళ్ళు నాలుగు వందల స్థానాల వరకు వస్తాయని వాళ్ళు చెప్తున్నప్పటికీ బీజేపీ ఆ మార్క్ అయితే కనిపించేటువంటి పరిస్థితి లేదు. కానీ చాలా డామినెన్స్ అయితే ఎన్డీఏ డామినెన్స్ చాలా క్లియర్ గా కనిపిస్తుంది. ఇక తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఆ తెలుగు రాష్ట్రాల్లో రెండు రోజుల క్రితమే రెండు రోజుల క్రితమే ఎన్డీఏ ఆ బోనీ చేసినట్లు కనిపించవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు బీజేపీ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పార్టీలతో కలిసి పోటీ చేస్తుందా లేదా అనే దాని మీద స్పష్టత లేదు. అయితే ఇప్పుడు బీజేపీ జనసేన తెలుగుదేశం కూటమితో కలిసి పోటీ చేస్తుండడం వల్ల, ఇవి మూడు కూడా ఎన్డీఏలో చేరడం వల్ల ఆ ఎన్డీఏ భాగస్వామ్యం ఏపీలో కనిపిస్తూ ఉంది. తెలంగాణలో ఎలాగో బీజేపీ విడిగా పోటీ చేస్తుంది కాబట్టి ఎన్డీఏ ఎన్డీఏ భాగస్వామ్యం ఉంది. అయితే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మీకు కూడా తెలుసు రిజల్ట్స్ గురించి. తెలుగు రాష్ట్రాల్లో ఆ బీజేపీకి సంబంధించి ఆ తెలంగాణలో తెలంగాణలో ఓటు బ్యాంకు బాగానే పెరుగుతున్నట్లుగా కనిపిస్తుంది. దాదాపుగా ఇరవై తెలంగాణకు సంబంధించి ఇరవై ఐదు శాతం ఓటు ఓట్ షేర్ తెలంగాణలో బీజేపీ కనిపిస్తుంది.
అవును.
నాలుగు పార్లమెంటు స్థానాలు, అంటే రెండు వేల పంతొమ్మిదిలో కూడా నాలుగు పార్లమెంటు స్థానాలు వచ్చాయి. మరోసారి నాలుగు స్థానాలను బీజేపీ నిలుపుకునేటువంటి అవకాశం ఉంది. ఇక Andrapradesh లో ఎక్కువ మంది ఆసక్తి Andrapradesh పైన ఉంది. Andrapradesh కు సంబంధించి ఆ ఓట్ షేర్ కనుక చూసుకున్నట్లయితే యూపీఏ ఫస్ట్ యూపీఏ చూసుకున్నట్లయితే యూపీఏ భాగస్వామ్యంలో ఆ ఇంతకు ముందు అసలు కాంగ్రెస్ పార్టీ కనీసం ఒక్క శాతం ఓటు కూడా ఓటు ఓటు పర్సెంటేజ్ కూడా లేని కాంగ్రెస్ పార్టీ మూడు శాతానికి చేరింది. అంటే ఇది ఒక సిగ్నిఫికెంట్ డెవలప్మెంట్ గా చెప్పుకోవచ్చు.
శాతం మూడు శాతం.
ఇక ఎన్డీఏ పక్షాలకు సంబంధించి నలభై నాలుగు పాయింట్ ఏడు శాతం ఓట్ షేరు ఎన్డీఏ పక్షాలకు వస్తుంది. వైఎస్ఆర్సీపీ రీజనల్ పార్టీగా విడిగా పోటీ చేస్తుంది. నలభై ఒకటి పాయింట్ తొమ్మిది శాతం ఓట్ షేర్ వైఎస్ఆర్సీపీకి వస్తుంది.
అవును.
అంటే రెండింటి మధ్య వ్యత్యాసం మూడు శాతం ఆ ఓట్ల డిఫరెన్స్ కనిపిస్తుంది. ఇక సీట్ల పరంగా చూసినట్లయితే ఆ బీజేపీ నేతృత్వంలోని తెలుగుదేశం జనసేన కూటమికి ఆ ఇరవై స్థానాలు, వైఎస్ఆర్సీపీకి ఐదు స్థానాలు దక్కే దక్కుతాయన్నట్లుగా సర్వే సర్వే ఫలితాలను బట్టి తెలుస్తుంది.
ఓకే.
ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మొన్న ఎన్నికల్లో చూసిన అసెంబ్లీ ఎన్నికల్లో డామినెన్స్ కనిపించింది. అదే హవా ఈసారి కూడా కనిపించేటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద పది చోట్ల కాంగ్రెస్ పార్టీ గెలుపొందేటువంటి అవకాశం ఉంది. బీజేపీ నాలుగు స్థానాల్లో గెలుపొందేటువంటి అవకాశం ఉంది. అలాగే బీఆర్ఎస్ పార్టీ పోయినసారి తొమ్మిది స్థానాల్లో గెలిచినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈసారి పూర్తిగా చాలా మినిమల్ పరిస్థితికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది. సీట్ల పరంగా చాలా తక్కువగా కనిపిస్తుంది. ఓట్ల శాతం ఇరవై ఎనిమిది శాతం ఉన్నప్పటికీ సీట్ల పరంగా అయితే మాత్రం కేవలం రెండు శాతం మాత్రమే సీట్లు దక్కేటువంటి పరిస్థితి కనిపిస్తుంది బీఆర్ఎస్ పార్టీకి. ఆ మొత్తం మీద ఫలితాలను చూస్తే మీకేమనిపిస్తుంది సుధాకర్?
అంటే వాస్తవంగా తెలంగాణ ఇప్పుడు మీరు చెప్పిన మొత్తం ఓవరాల్ గా చూస్తే సెంట్రల్ లో కూడా చూస్తే మనం అనుకున్నట్టే మూడోసారి కూడా మోడీ వస్తారనే అవకాశం గాలి వీస్తుంది. ఆ, మనకు కూడా తెలుసు రామ మందిర నిర్మాణం అనేది ఒక వాళ్ళకు ఒక trump card, last elections elections ముందు వాళ్ళు ఇస్తున్నటువంటి ట్రంప్ కార్డు, అది కూడా సక్సెస్ అయ్యారని చెప్పాలి. అందుకే హిందీ బెల్ట్ కానీ ఇటు యూపీ, మధ్యప్రదేశ్ ఇటు సైడ్ కానీ కొంచెం ఎక్కువగా ఆ ఫలితం దాని కనబడుతుందంటే మనం చూడొచ్చు. అయితే మీరు అన్నట్టు నాలుగు వందలు అని వాళ్ళు చెప్పారు, కానీ దాదాపుగా ఒక నలభై సీట్లకు అటు ఇటు తక్కువ అయితే మనకు కనబడుతుంది. మరి మన ఫలిత మనం ఇచ్చినటువంటి సర్వే ప్రకారం ఓవరాల్ గా చూసిన తర్వాత మరి ఈ మధ్య కాలంలో జరిగే పరిణామాలు కావచ్చు, లేదంటే బీజేపీ ఇంకేమైనా కొత్త వ్యూహాలు ఎన్నుకొని ముందుకెళ్తే ఈ టైం పీరియడ్ లో ప్రచారం కావచ్చు, మోడీ తిరిగిన తర్వాత ఇంకా ఎట్లా ఉంటుందో కూడా మనం చూడాలి. మొత్తం మీద అయితే సెంట్రల్లో అట్లా ఉంది. మీరు చెప్పినట్టు ఇప్పుడు ఏపీలో కూడా ఈ ఎన్డీఏ మీరు అన్నట్టు భాగస్వామ్య పక్షాలు ఏం లేవు, కానీ ఇటు టీడీపీ జనసేనతో జట్టు కట్టిన తర్వాత వాస్తవంగా ఒక బలమైన కూటమిగా అక్కడ ఉన్నట్లు మనకు తెలుస్తుంది. అదే సర్వేలో కూడా మనకి ఏర్పడింది. ఎందుకంటే అక్కడ గత ఎన్నికలతో పోలిస్తే అటు జనసేన కూడా బాగా బలపడినటువంటి సందర్భం, అక్కడ పరిస్థితులు మనకు కనపడుతుంది. దాంతోపాటు టీడీపీ కూడా ఈ మూడు పార్టీలను ఏకం చేసుకొని ఇటు బీజేపీ కలుపుకొని వెళ్ళడం ద్వారా అక్కడ మీరు చెప్పినట్లు అక్కడ ఇరవై సీట్లు ఈజీగా వాళ్ళు గెలిచే అవకాశం ఉంది. ఆ యూపీఏ కూడా మూడు, మన కాంగ్రెస్ పార్టీ కూడా ఆ మూడు శాతం పెరిగిందంటే ఒక మంచి ఆ ఒక బూస్టింగ్ అని చెప్పాలి వాళ్ళకు కూడా, ఎందుకంటే అక్కడ జీరో ఉంది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ఈసారి ఈ కూటమి ద్వారా లాస్ అవుతున్న పరిస్థితి మాత్రం మనం చూస్తున్నాం స్పష్టంగా. ఆ ఈ సర్వే ప్రకారం చూస్తే మాత్రం ఆ ఇంకా రాను రోజు వాళ్ళు కోలుకునే పరిస్థితి కూడా లేదు ఇప్పుడున్న దాన్ని బట్టి చూస్తే. ఆ అది మనకి ఏపీలో ఉన్న పరిస్థితి. ఇక తెలంగాణలో వస్తే మనకు గత రిజల్ట్ చాలా క్లియర్ గా కనబడుతుంది. దాదాపు పది సీట్లు వాళ్ళు గెలిచే అవకాశం ఉంది, ఎందుకంటే వాళ్ళు అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు వాళ్ళకు ఉన్నారు. ఆ ఇక్కడ బీఆర్ఎస్ చూస్తే మాత్రం దాదాపు నలభై తొమ్మిది సీట్లు కోల్పోయినాయి ఆ ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేస్. సో that దాని ప్రకారం లెక్క చూస్తే ఆ రెండు మూడు అనేదే మొదటి నుంచి అనుకుంటున్నది. అయితే మన సర్వేలో మాత్రం రెండు సీట్లు మాత్రమే గెలిచే అవకాశం ఉన్నట్టు మనకు స్పష్టంగా తెలుస్తుంది. బీజేపీ గత గత ఎన్నికలు చూస్తే ముగ్గురు మాత్రమే ఉండేవాళ్ళు ఎమ్మెల్యేలు, కానీ ఇప్పుడు వాళ్ళు ఎనిమిది మంది అయ్యారు. ఆ పరంగా చూస్తే వాళ్ళ వాళ్ళ సీట్లను వాళ్ళు నిలబెట్టుకునే అవకాశం కనిపిస్తుంది. ఇంకా ఒకటి అరా కూడా చెప్పలేము లాస్ట్ మినిట్ లో మరి బీజేపీ స్ట్రాటజీ ఎలా ఉంటది, ఈ పొత్తులో ఇక్కడ పొత్తు లాంటివి లేకపోయినా వాళ్ళు వెళ్ళే దూకుడుగా
ఆంధ్రాలో ఆంధ్రాలో మనం చూసుకున్నట్లయితే మూడు శాతం కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకు పెరగడం అనేది ఆ దెబ్బతీస్తుంది అనుకోవచ్చు వైఎస్ఆర్సీపీని. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఓటు షేరింగ్ అనేది ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీని దెబ్బతీస్తుంది.
ఖచ్చితంగా వైఎస్ఆర్
ఆ అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నా కూడా వ్యత్యాసం అనేది కేవలం మూడు శాతం మాత్రమే కనిపిస్తూ ఉంది. కాకపోతే ఆ సీట్ల పరంగా చూసినప్పుడు చాలా తేడా కనిపిస్తుంది, కానీ ఓట్ల షేరింగ్ లో పెద్దగా ఆ తేడా కనిపించట్లేదు.
ఎగ్జాక్ట్లీ మీరు చెప్పినట్లు ఆ మూడు శాతం ఓట్లు అనేవి మాత్రం వైఎస్ఆర్సీపీకి పడిన దెబ్బగానే మనం చూడాలి. ఎందుకంటే అక్కడ ఇద్దరు రాజకీయ వారసులు, వైఎస్ రాజశేఖర రెడ్డి రాజకీయ వారసులు అక్కడ కొట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఆ ప్లస్ వాళ్ళ అటు కాంగ్రెస్ కానీ ఇటు వైఎస్ఆర్సీపీ ఓటు ఓటు బ్యాంక్ కూడా ఆ ఏదైతే ఆ మైనార్టీలు కానీ, అదేవిధంగా క్రిస్టియన్ ఓటు కానీ, అదే దళిత ఓట్స్ కానీ ఎక్కువగా వైఎస్ఆర్సీపీకి ఓట్ బ్యాంక్ గా ఉంది. ఇప్పుడు అది ఆ ఓట్ బ్యాంక్ నుంచే షేర్ చేసుకోవాల్సిన పరిస్థితి కాంగ్రెస్కి వచ్చింది. ఆమె వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి మీదతో నడిచేటువంటి కార్యకర్తలు కావచ్చు, ఆ ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్సీపీలో అసంతృప్తులు కావచ్చు, కొద్దిమంది ఆ అను వైఎస్ఆర్ వారసులుగా ఉన్నట్టు వారసురాలుగా వచ్చినటువంటి షర్మిల వైపు చూస్తున్నటువంటిది మనకు కనబడుతుంది. ఆ మూడు శాతం అనేది దెబ్బ పడింది. వైఎస్ఆర్సీపీ నుండే టర్న్ అయ్యే అవకాశాలు ఎక్కువగా మనకు కనబడుతుంది. ఎందుకంటే అక్కడ వాస్తవంగా గ్రౌండ్ లెవెల్లో మొన్నటి వరకు అయితే కాంగ్రెస్కి ఏమీ లేదు, ఒక ప్లాట్ఫామే లేదు. ఇప్పుడు ఇప్పుడు తయారవుతుంది. దానికి దెబ్బ పడింది మాత్రం వైఎస్ఆర్సీపీకి. ఆ సీట్ల శాతం కానీ ఓట్ల శాతంలో తేడా, ఆ స్లైస్ తేడా మాత్రం ఆ మనం గమనించవచ్చు మీరు అన్నట్లు. అది ఖచ్చితంగా ఆ కాంగ్రెస్ కొట్టినటువంటి దెబ్బగానే మనం చూడాలి.
తెలంగాణ విషయాన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు? తెలంగాణకు సంబంధించి ఆ రేవంత్ రెడ్డి అంటే అందరూ కూడా ఊహిస్తున్నారు పది చోట్ల కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని. ప్రతి ఒక్కరు కూడా జనరల్ గా తెలంగాణలో ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి ఏ ఏ ప్రాంతాల్లో వాళ్ళకి అనుకూలంగా ఉంది ఇలాంటి వాటిని బట్టి అంచనా వేస్తూ ఉన్నారు. ఎందుకంటే మొన్నటి ఎన్నికల్లో ఉత్తర తెలంగాణలో టీఆర్ఎస్ కు అంటే బీఆర్ఎస్ కు బాగా స్ట్రాంగ్ హోల్డ్ ఉన్నట్టు ఉత్తర తెలంగాణలో పార్టీ బాగా దెబ్బతింది. ఇప్పుడు ఏ ఏ ప్రాంతాల్లో బీజేపీ హవా ఉండొచ్చు? పోయినసారి చూసుకున్నట్లయితే కరీంనగర్, సికింద్రాబాదు, మహబూబ్ మహబూబ్ నగర్ కూడా కదా, మహబూబ్
మన
మహబూబ్ నగర్ ఎక్కడెక్కడ నాలుగు చోట్ల గెలిచింది. ఆదిలాబాద్, యా నిజామాబాద్, ఆదిలాబాద్, యా నిజామాబాద్, ఆదిలాబాద్ మొత్తం నాలుగు చోట్ల.
నిజామాబాద్, నిజామాబాద్, ఆదిలాబాద్, ఎస్.
ఈసారి కూడా అవే స్థానాలు నిలబెట్టుకునే పరిస్థితి ఉందా? ఇంకే కొత్తగా ఏమన్నా వేరే చోట బీజేపీకి వచ్చేటువంటి అవకాశం ఉంటుందా? నాలుగు చోట్ల బీజేపీ గెలిచేటువంటి పరిస్థితి ఉంది. పరిస్థితులు చూసినట్లయితే ఎక్కడ బీజేపీ గెలుపొందేటువంటి అవకాశం ఉంది?
ఇవి ఇప్పుడు మీరు మనం చెప్పిన నాలుగు సీట్లు కూడా అవి నిలబెట్టుకునే అవకాశం ఉంది. ఇటు కరీంనగర్ కావచ్చు, లేదా నిజామాబాద్, ఆదిలాబాద్, ఆ అదేవిధంగా సికింద్రాబాద్ స్థానాల్లో నిలబెట్టుకునే అవకాశం ఉంది. ఒకటి ఒకటి అర టఫ్ ఫైట్ తో కూడా వచ్చే అవకాశాలను అయితే మనం చూడాలి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడేమో ఇప్పుడు ఉన్న పరిస్థితులు చూస్తుంటే ఒక రాజకీయ సమీకరణలన్నీ మారుతున్నాయి. ఒకవైపు బీఆర్ఎస్ లో ఉన్నటువంటి టాప్ లీడర్స్ కావచ్చు, సెకండ్ గ్రేడ్ లీడర్స్ అంతా కూడా ఇటు కాంగ్రెస్ వైపు కానీ ఇటు బీజేపీ వైపు కానీ మరలి వైపు వెళ్తున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది.
బీజేపీలో కానీ
ఈ ఈ ఈ రకంగా చూస్తే ఇంకొక సీటు అటు ఇటు కూడా వచ్చే అవకాశాలు వాళ్ళకు మనకు కనిపిస్తుంది.
యా మల్ మల్కాజ్గిరి కూడా మల్కాజ్గిరి కూడా కొంచెం పరిస్థితి ఆలోచించాల్సి ఉంది. ఎందుకంటే ఈటల రాజేందర్ పోటీ చేస్తున్నారు ఇక్కడ.
ఎస్, అవును
అండ్ బీఆర్ఎస్ కు బీఆర్ఎస్ కు చాలా ఎక్కువ ఓట్లు పడ్డాయి మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో. కుత్బుల్లాపూర్ కానీ లేకపోతే ఇంకా వేరే చోట కానీ భారీ మెజార్టీలు వచ్చాయి.
అవును.
ఈ భారీ మెజార్టీలు కనుక మళ్ళీ బీఆర్ఎస్ వైపు వెళ్తే కనుక ఓట్లు చీలిపోయి అది బీజేపీకో లేకపోతే మరో పార్టీకో ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉండొచ్చు. ఓట్లు ఓట్లు కనుక చీలిపోతే బీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ మధ్య ఓట్లు చీలిపోతే కనుక బాగా భారీగా చీలిపోతే కనుక అక్కడ కూడా బీజేపీకి ఛాన్స్ ఉండేటువంటి అవకాశం ఉంది. అలాగే మీరు అన్నట్లు నిజామాబాద్ లో నిజామాబాద్ లో మొన్న నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో, మరి అది కామారెడ్డి నిజామాబాద్ పార్లమెంట్ లో ఉందో తెలియదు, బట్ అక్కడ కేసీఆర్ ని రేవంత్ రెడ్డి ఇద్దరిని ఓడించినటువంటి ఎమ్మెల్యే ఉన్నారు నిజామాబాద్ పరిధిలో.
అయితే
అలాగే ఆదిలాబాద్ లో నాలుగు, ఆదిలాబాద్ పార్లమెంటరీ స్థానంలో నాలుగు చోట్ల బీజేపీ గెలిచింది, నాలుగు ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి వాళ్ళకి. సో అక్కడ చాలా స్ట్రాంగ్ గా కనిపిస్తుంది పార్టీ.
అవును.
అలాగే కొంత వాళ్ళకి మహబూబ్ నగర్ లో కూడా ఆ అక్కడ కూడా స్ట్రాంగ్ లీడర్ ని డికే అరుణ్ ను ప్లేస్ చేస్తున్నారు. మహబూబ్ నగర్ లో కూడా ఇంతకుముందు ఒకసారి బీజేపీ గెలిచినటువంటి పరిస్థితి ఉంది, జితేందర్ రెడ్డి గెలిచారు అంతకుముందు. సో మహబూబ్ నగర్ లో కూడా బీజేపీ గట్టి పోటీనిచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇవన్నీ చూసినప్పుడు నాలుగు స్థానాలకు అటు ఇటుగా కనిపిస్తుంది. కానీ టిఆర్ఎస్ బీఆర్ఎస్ పరిస్థితి అర్థం కావట్లేదు. బీఆర్ఎస్ అనేది ఆ ఎక్కడ నుంచి ఆ ఎక్కడ రెండు స్థానాలు గెలుస్తుంది, అలాగే తాము గెలిచినటువంటి మెయిన్ మెయిన్ ప్లేస్లన్నీ కూడా ఆ అటు నల్గొండ జిల్లాలో కానివ్వండి, లేకపోతే భువనగిరి, కరీంనగర్, పెద్దపల్లి, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఆ పార్లమెంట్ పరిధులు అన్నింటిలో కూడా ఆ మొన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచారు, భారీ వ్యత్యాసంతో గెలిచారు. ఈ పరిస్థితుల్లో బీఆర్ఎస్ కి ఏమైనా లక్ ఉండేటువంటి అవకాశం ఉందా?
అయితే నాగేష్, మీరు చెప్పినట్లు ఈ బీజేపీ గెలిచే అవకాశం ఉన్న స్థానం ఏదైతే మల్కాజ్గిరి చెప్పుకున్నామో ఆ మల్కాజ్గిరి కూడా అప్డేట్ ఏంటంటే ఇప్పుడు అక్కడ మల్లారెడ్డి ఒక బలమైనటువంటి నాయకుడిగా ఉన్నారు. ఆయన అల్లుడు కూడా మరి రాజశేఖర్ రెడ్డి కూడా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు అస్త్ర సన్యాసం చేస్తున్నట్టు మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇవాళ ఆ జరిగిన పరిణామాలు కావచ్చు, రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఆ వాళ్ళ ఆ వాళ్ళ ఇన్స్టిట్యూషన్స్ మీద దాడి కావచ్చు, లేకపోతే వాటి మీద జరిగినటువంటి వాటితో కొంచెం వెనక్కి తగ్గినట్టు తెలుస్తుంది. ఎన్నికల్లో మా కుటుంబ సభ్యులు ఎవరు పోటీ చేయమని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. రెండోది, ఈ ఐదేళ్లు నేను సేవ చేసి రాజకీయాల నుంచి తప్పుకుంటాను ఇవ్వడంతో పాటు ఇవాళ డీకే శివకుమార్ని ఆయన కలవడం కూడా, ఇవన్నీ చూస్తుంటే ఆ బీఆర్ఎస్ కి దెబ్బ పడేది. ఇప్పుడు మీరు అన్నారు కదా ఎన్ని స్థానాల్లో బీఆర్ఎస్ హోప్ పెట్టుకుంది అని, ఒకటి మెదక్ అనేది ఒకటి వాళ్ళు గెలుస్తామన్నటువంటి హోప్ తో ఉన్నారు. తర్వాత మల్కాజ్గిరి మీద కూడా వాళ్ళు దృష్టి పెట్టారు, గెలువు ఇక్కడ గెలిచే అవకాశం ఉన్నటువంటి సీట్ గా. కానీ మీరు ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నట్లు ఈ మల్లారెడ్డి అక్కడ నుంచి తప్పుకోవడం అనేది కూడా ఒక పెద్ద మైనస్ పాయింట్ గా బీజేపీ మన బీఆర్ఎస్ కి మైనస్ పాయింట్ అయ్యే అవకాశం ఉంది. దాన్ని ఇప్పుడు ఇక్కడ బీజేపీ లాభంగా దాన్ని తీసుకుంటుందా లేదా కాంగ్రెస్ కి మొగ్గు చూపుతుందా ఈ అస్త్ర సన్యాసం అనేది కూడా మనం చూడాలి. అట్లాగే మిగతా స్థానాలు కూడా బీజేపీ చాలా ఫోకస్డ్ గానే లీడర్లు తీసుకుంటూ వెళ్తున్నట్టు చెప్పాలి. ఆ ప్రకారం చూస్తే ఈ మల్కాజ్గిరి స్థానం కూడా వాళ్ళు గట్టిగా ప్లా ప్లాన్ చేసుకుంటే వాళ్ళ ఖాతాలో పడే అవకాశం ఉంది. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి అక్కడ ఎంపీగా, సిట్టింగ్ ఎంపీగా ఉండడం, సీఎం గా ఉండడం కాబట్టి ఇప్పుడు ఆయన ఒక రకంగా అస్త్ర సన్యాసం చేసేలాగా చక్రం తిప్పిన నేపథ్యంలో అది కాంగ్రెస్ ఖాతాలో కూడా వెళ్ళే అవకాశం ఉందని కూడా చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ వైపు నుంచి అయితే మాత్రం
అండ్ ఇంకోటి ఇంకోటి పోయినసారి మొత్తం బీఆర్ఎస్ కి ఓట్లంతా కూడా సిటీలో వచ్చినాయి కాబట్టి సిటీ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ కూడా చేస్తుంది కాంగ్రెస్. ఎక్కువ శాతం మంది లీడర్స్ అందరినీ కూడా సిటీలో బీఆర్ఎస్ కు సపోర్ట్ చేసిన లీడర్స్ అందరినీ కూడా తమ వైపు తిప్పుకోవడానికి వాటికి ఖచ్చితంగా అధికారం ఉంది కాబట్టి ఇప్పుడు కొంచెం ఎక్కువ చేయగలుగుతారు.
ఎగ్జాక్ట్ చెప్తూ మహేందర్ రెడ్డి జాయిన్ అయ్యారు.
వాళ్ళ తీసుకోగలుగుతారు.
అదేవిధంగా మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ జాయిన్ అయ్యారు. ఇట్లా
బొంతు రామ్మోహన్ బొంతు రామ్మోహన్ జాయిన్ అయ్యారు.
ఇట్లా సిటీ మీద కాన్సన్ట్రేషన్ తోటి సిటీలో ఉన్నటువంటి సెకండ్ ఫసీయుద్దీన్ మాజీ మేయర్, ఇట్లాంటి లీడర్లందరినీ కూడా వాళ్ళు చేర్చుకుంటున్న నేపథ్యం ఫోకస్ పెట్టారు కాబట్టి ఆ రేపు జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి సీట్లు ఆ కూడా ఆ ఉన్నటువంటి వాటి మీద కూడా కాంగ్రెస్ చాలా ఫోకస్డ్ గానే వెళ్తుందని చెప్పాలి. అయితే దీన్ని మరి ఎట్లా ఎదుర్కొని బీఆర్ఎస్ ముందుకు వెళ్తుంది? ఈ టైప్ ఒకవైపు అటొక ఎన్డీఏ లాంటి బలమైనటువంటి జా కూటమితో ఉన్న జాతీయ పార్టీ బీజేపీ ఇక్కడ చేస్తుంది, ఇటువైపు ఇండియా కూటమిలో ఉన్నటువంటి ఆ కాంగ్రెస్, ఇక్కడ కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి బీఆర్ఎస్ కు ఈ దఫా ఎలక్షన్స్ మాత్రం ఒక చేదు ఫలితాలు ఇవ్వచ్చని మాత్రం మనం తప్పకుండా చెప్పొచ్చు. ఎందుకంటే అంత ఈజీ అయితే కాదు.
యా ఆ పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది.
ఆ
ఎందుకంటే బీఆర్ఎస్ లీడర్లు అందరూ ఎంపీలందరూ కూడా వెళ్ళి బీజేపీలో జాయిన్ అయ్యారు. బీజేపీ టికెట్లు ఇస్తే ముగ్గురు నలుగురు బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు, బీఆర్ఎస్ ఎంపీ క్యాండిడేట్లే ఉన్నారు. అండ్ ఎమ్మెల్యేలు చాలా మంది చేజారిపోయినటువంటి పరిస్థితి ఉంది. గెలిచిన వాళ్ళలో కూడా ఒక నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు చేజారిపోయినటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఎలక్షన్ కూడా చాలా కాన్ఫిడెంట్ గా ఫేస్ చేసినటువంటి పరిస్థితి లేదు. కాళేశ్వరం ఇష్యూ కానీ, లేకపోతే కేసీఆర్ కి యాక్సిడెంట్ అయ్యి డీలా పడిపోవడం కానీ, ఇలాంటి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి చాలా అగ్రెసివ్ గా ఆ రియాక్ట్ అవుతూ ఉండడం కానీ, ఇలాంటి పరిస్థితుల్లో కొంచెం అయితే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి బీఆర్ఎస్ ఎదుర్కొంటూ ఉంది. ఆ సానుభూతి ఏమైనా క్రియేట్ అయ్యి ఒకవేళ బీఆర్ఎస్ పక్షాన వస్తే గానీ చూడాలి. ఇక మరోసారి ఆంధ్ర చూసుకున్నట్లయితే ఆంధ్రాలో అసెంబ్లీ ఎలక్షన్ కూడా ఉంది. సి ఓటర్ అసెంబ్లీకి సంబంధించి సర్వే చేయలేదు, కానీ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఆ టీడీపీ నూట నలభై నాలుగు స్థానాల్లో, జనసేన ఇరవై ఒక్క స్థానాల్లో, బీజేపీ పది చోట్ల పోటీ చేస్తుంది. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అవతల వైఎస్ఆర్సీపీ పోటీ చేస్తారు. ఇవాళ ఇరవై పార్లమెంటు స్థానాల్లో ఎన్డీఏ పక్షాలు గెలుస్తాయి అంటే దాదాపుగా ఒక్కొక్క పార్లమెంటు స్థానంలో ఏడు పార్లమెంటు సీట్లు ఉంటాయి.
ఏడు ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గం.
అయితే యాజ్ it is గా ఇలాగే జరుగుతాయి, ఏడు చోట్ల గెలుస్తాయని మనం చెప్పలేము. అలాగే వైఎస్ఆర్సీపీ గెలిచిన ఏడు స్థానాల్లో మొత్తం స్థానాలు వాళ్ళే గెలుస్తారని కూడా చెప్పలేము. అలాగే అసెంబ్లీకి సంబంధించి ఎలా ఉంటుందో కూడా టర్న్ ఓవర్ టర్న్అవుట్ ఎలా ఉంటుంది అనేది కూడా చెప్పలేము. అయితే ఇక్కడ మూడు శాతం ఓటు మాత్రమే డిఫరెన్స్ ఉంది కాబట్టి అసెంబ్లీ ఫలితాలు ఎలా ఉంటాయి అనేటువంటి ఆసక్తి అయితే కనిపిస్తూ ఉంది. ప్రస్తుతానికి ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు జరుగుతున్న దాన్ని బట్టి, ఇప్పుడు వచ్చినటువంటి రిజల్ట్ని బట్టి ఖచ్చితంగా ఎన్డీఏ పక్షాలకే అసెంబ్లీలో కూడా అవకాశం ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అట్లీస్ట్ నూట నలభై స్థానాలు కాకపోయినా ఒక వంద నూట ఇరవై స్థానాల ప్లస్ అనేది వాళ్ళకి ఎష్యూర్ అవుతాయి అనేటువంటి పరిస్థితి. ఎందుకంటే పెద్దగా మార్పు ఉండకపోవచ్చు, వన్ ఆర్ టూ పర్సెంట్ తేడా ఉంటుంది ఓట్ షేర్. ఆ one or two percent vote share తేడా ఉన్నా కూడా ఒక వంద ప్లస్ నూట ఇరవై ప్లస్ స్థానాలు కూటమికి వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
ఇక్కడ
సి ఓటర్ అయితే చేయలేదు సర్వే, అసెంబ్లీకి సంబంధించి స్పెసిఫిక్ గా సర్వే చేయలేదు.
ఇక్కడ ఒక ఒక విషయాన్ని
మీ అంచనా ఏంటి ఆంధ్రాకి సంబంధించి ఏ ఏ ఫ్యాక్టర్స్ పనిచేస్తాయి.
ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సి గమనించాల్సింది ఏంటంటే ఇప్పుడు మనం చేసినటువంటి సర్వేలో దాదాపు ఇరవై స్థానాలు పార్లమెంట్ స్థానాలు గెలుస్తున్నాయి. మీరు అన్నట్లు ఏడు నుంచి ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి. ఇక్కడ మనం గమనిస్తే మిగతా దేశమంతా ఒక రకమైనటువంటి వాతావరణం, మోడీ మేనియా కావచ్చు, లేదంటే రామ మందిర నిర్మాణం కావచ్చు, లేదా బీజేపీ ఎన్డీఏ పరిపాలన కావచ్చు, ఇవన్నీ ప్రభావితం చూపిస్తాయి. కానీ మనం గమనిస్తే ఆంధ్ర తెలంగాణలో బీజేపీ పాలన కావచ్చు, మోడీ మేనియా కావచ్చు, లేదా రామమందిర నిర్మాణం అనేది అవి పెద్ద ఇష్యూస్ గా మాత్రం ఇక్కడ ఫోకస్ కాలేదు. ఇటు తెలంగాణలో కావచ్చు, ఇటు ఏపీలో కావచ్చు.
అవును,
ఇప్పుడు ఏపీ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇక్కడ బీజేపీ చాలా చిన్న పార్ట్ మాత్రమే. బీజేపీ యొక్క ప్రభావం కావచ్చు, ఆ నేతల ప్రభావం కావచ్చు, మోడీ ప్రభావం కావచ్చు, ఏపీలో చాలా తక్కువ. ఇక్కడ కీ రోల్ పోషిస్తున్నవి అటు టీడీపీ అండ్ జనసేన. ఆ రెండు పార్టీలకు సంబంధించినటువంటి కూటమితో బీజేపీ కూడా జట్టు కట్టడం ద్వారా వాళ్ళు ఒక ఇరవై స్థానాలు గెలుచుకుంటున్నారు. చూస్తే ఇక్కడ ఎవరి ప్రభావం ఎక్కువ ఉందో మనం అంచనా వేయచ్చు. ఇటు టీడీపీ అండ్ జనసేన ప్రభావం ఎక్కువ ఉండడం ద్వారానే ఐదు గెలుస్తుంది.
అది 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 ఎవిడెంట్. పోటీ అనేది ఖచ్చితంగా టీడీపీ వైఎస్ఆర్సీపీ మధ్య జరుగుతుంది. వాళ్ళకి కూటమి అవసరం కాబట్టి రెండు పార్టీలతో కలిశారు.
అది
బీజేపీ ప్రభావం అనేది అసెంబ్లీలో చాలా నామమాత్రం, ఆ అది క్లియర్ గా తెలుస్తూనే ఉంది. వాళ్ళకి వచ్చిన ఓట్ల షేర్ కానీ లేకపోతే వాళ్ళ ప్రభావం కానీ అసెంబ్లీలో తక్కువ. బట్ జనసేన ప్రభావం ఉంటుంది కొన్ని జిల్లాల్లో, ఆ, జనసేన కొంచెం ఇంపాక్ట్ చూపించవచ్చు. రెండు కలిపితే కనుక ఖచ్చితంగా అది కూటమికి అడ్వాంటేజ్. ఇప్పుడు బీజేపీ ఓట్ల బ్యాంక్ పెరిగినా బీజేపీ ఓట్ బ్యాంక్ పెరగడం అనేది అడ్వాంటేజ్.
అడ్వాంటేజ్.
అలాగే షర్మిల వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ గెయిన్ అవడం అనేది అసెంబ్లీలో కూడా గెయిన్ అవుతుంది. మూడు శాతం ఓట్లు పార్లమెంట్ లో వస్తున్నాయంటే అసెంబ్లీలో కూడా ఆ స్థాయి ఓట్లు వస్తే కనుక ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ నుంచే ఎక్కువగా ఓట్లు చీలిపోయేటువంటి అవకాశం ఉంది.
అవును,
ఎందుకంటే ట్రెడిషనల్ కాంగ్రెస్ ఓటర్స్.
చీలిపోయే అవకాశం.
అండ్ ఇంకో రకంగా కూడా అర్థం చేసుకోవచ్చు, యాంటీ ఇంకంబెన్సీ ఉంది, యాంటీ ఇంకంబెన్సీ ఓట్ షేర్ ను షర్మిల పార్టీ గెయిన్ చేస్తే కనుక అది కొంచెం ఆ, కూటమికి, ఎన్డీఏ కూటమికి లాస్ అవ్వచ్చు. బట్ అది యాంటీ ఇంకంబెన్సీ ఆ ఇంకంబెన్సీ వల్ల ఓట్ షేర్ తీసుకుంటుందా కాంగ్రెస్ పార్టీ, లేకపోతే ట్రెడిషనల్ కాంగ్రెస్ ఓటర్స్ మొదటి నుంచి కూడా కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్సీపీలోకి షిఫ్ట్ అయిన వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏమన్నా మారుతున్నారా అనేది ఆ చూడాలి. ఆ ఒకవేళ అది జరుగుతుందా, లేకపోతే ఆ ట్రెడిషనల్ కాంగ్రెస్ ఓటర్స్ కనుక షిఫ్ట్ అయితే కనుక కాంగ్రెస్ పార్టీ వైపు అది చాలా పెద్ద దెబ్బ అవుతుంది వైఎస్ఆర్సీపీకి. And anti incumbency కూడా కనిపిస్తూ ఉంది, చాలా చోట్ల కనిపిస్తూ ఉంది.
exact
డెవలప్మెంట్ జరగలేదనో లేకపోతే సంక్షేమ పథకాలు అనేది బాగా అందరికీ ఆ అందినప్పటికీ కూడా డెవలప్మెంట్ అండ్ ఎంప్లాయ్మెంట్ లేదనేటువంటి ఒక భావన అది కనిపించింది, అది రిఫ్లెక్ట్ అయింది రీసెంట్ గా జరిగినటువంటి యూత్ లో, పర్టికులర్ గా చదువుకున్న వాళ్ళల్లో కనిపించింది. వైఎస్ఆర్సీపీ చాలా స్ట్రాంగ్ గా ఉన్నటువంటి రాయలసీమ ఏరియాలోనే ఎమ్మెల్సీ స్థానాలను టీడీపీ గెలుచుకుంది. అక్కడ రెండు ఎమ్మెల్సీ స్థానాలను టీడీపీ గెలుచుకుంది. ఉత్తరాంధ్రలో రాజధాని ప్రకటించినటువంటి వైజాగ్ రాజధాని అనౌన్స్ చేశారు, అక్కడ ఉత్తరాంధ్రలో కూడా ఎమ్మెల్సీ స్థానాన్ని టీడీపీ గెలుచుకుంది. దాదాపుగా ఐదు లక్షల మంది ఓట్లు వేశారు. కాబట్టి టీడీపీ వాళ్ళు చాలా నమ్మకంతో ఉన్నారు.
ప్రధ- ప్రధానంగా యంగ్ ఓటర్స్ లో గవర్నమెంట్ మీద చాలా కోపం ఉంది. రూరల్ ఏరియాలో సంక్షేమ పథకాల వల్ల పాజిటివిటీ ఉన్నప్పటికీ వైఎస్ఆర్సీపీ మీద చదువుకున్న వాళ్ళు, యంగ్ ఓటర్స్ లో పట్టణ ప్రాంతాల్లో వ్యతిరేకత ఉంది. అది రిఫ్లెక్ట్ అవుద్దని వాళ్ళు టీడీపీ చాలా అంచనాలతో ఉంది. అయితే ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగి ఒక ఐదారు నెలలు అవుతుంది కాబట్టి ఈ మధ్య కాలంలో ఎలా జరిగాయి, వైఎస్ఆర్సీపీ ఓట్లు బయట వైఎస్ఆర్సీపీకి వ్యతిరేక ఓటు ఎవరికి వెళ్తుంది, అలాగే మొన్నటి వరకు జనసేన టీడీపీ కలవడం చాలా పాజిటివ్ గా ఉంది, ఇవాళ సీట్లు ప్రకటించిన తర్వాత అక్కడక్కడ గొడవలు జరుగుతున్నాయి. అలాగే బీజేపీ కలవడం అనేది కొంత ఇబ్బందికరమైంది, ముస్లిం మైనారిటీ ఓట్లు టీడీపీ జనసేనకు దూరం అవుతున్నాయి అనేటువంటి ఒక భావన ఉంది. ఈ ఫ్యాక్టర్స్ అన్ని కూడా క్యాలిక్యులేట్ చేస్తే ఎలా జరుగుతుంది అసెంబ్లీకి అనేది చెప్పడం అనేది అంత ఈజీ కాదు. బట్ చూడాలి. షర్మిల అనేది మా షర్మిల పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ, Andrapradesh లో కాంగ్రెస్ పార్టీ ఎంత క్రూషియల్ రోల్ ప్లే చేయబోతుంది అనేది కూడా అర్థమవుతుంది.
Yes.
వాళ్ళు గెయిన్ అయిన ఓటు ఎవరు తీసుకుంటారు, వైఎస్ఆర్సీపీ ఓటా వైఎస్ఆర్సీపీ వ్యతిరేక ఓటు అనేది కూడా చాలా క్రూషియల్ కాబోతుంది. బీజేపీ కలవడం వల్ల ఏం జరిగింది అనేది కూడా క్రూషియల్ కాబోతుంది. సో ఇవన్నీ కాకుండా ప్రభుత్వం మీద చాలా వ్యతిరేకత ఉంది, ఒక వేవ్ ఉంది. వ్యతిరేకత అనేది కనుక జరిగినట్లయితే ఆల్మోస్ట్ ఎన్డీఏ కూటమి క్లీన్ స్వీప్ చేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఒక ఫుల్ ప్లెజ్డ్ గా వేవ్ ఉంది, ప్రభుత్వం మీద చాలా తీవ్రమైన వ్యతిరేకత ఉంది అనేది కనుక రిఫ్లెక్ట్ అయితే కనుక క్లీన్ స్వీప్ చేసేటువంటి అవకాశం ఉంది. ఏమైనా కానీ ఇప్పటి వరకు అయితే పార్లమెంటు ఎన్నికల ఫలిత సర్వే ఫలితాలను బట్టి ఎన్డీఏ కూటమికి ఎడ్జ్ ఉన్నట్లుగా అనుకోవచ్చు. దాదాపుగా నూట పది నూట ఇరవై చోట్ల వరకు వాళ్ళకు వచ్చేటువంటి అవకాశాలు, దాన్ని బట్టి కొంచెం యాజ్ it is ఫలితాలు కాదు ఇవి, ఒక ఉజ్జాయింపుగా మనం అనుకునేటువంటి పరిస్థితి అని అనుకునేటువంటి అవకాశం ఉంది.
Yes.
సో ఏం జరుగుతుంది అనేది చూడాలి. ఎందుకంటే ఎక్కువ మందికి ఆసక్తికరమైనటువంటి ఇష్యూ ఇప్పుడు Andrapradesh అసెంబ్లీ ఎలక్షన్. ఎందుకంటే మిగతావి తెలంగాణ అనేది ఆల్మోస్ట్ ప్రిడిక్ట్ చేస్తూ ఉన్నారు, పది సీట్ల వరకు కాంగ్రెస్కి వస్తాయనేది ప్రిడిక్ట్ చేస్తున్న ప్రిడిక్టబుల్ ఇష్యూనే.
అవును.
సో ఆంధ్ర ఏం జరుగుతుంది అనేది ఆసక్తి ఉంది, చూద్దాం ఏం జరుగుతుందో. ఇంకా రేపో ఎల్లుండో షెడ్యూల్ వస్తుంది, ఇంకా ఎలక్షన్ పోలింగ్ టైంకి ఎన్ని మారుతాయో ఏం జరుగుతాయో, ఎందుకంటే లీడర్లు చాలా మంది షిఫ్ట్ అవుతూ ఉన్నారు, ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ అవుతాయి కాబట్టి ఇది ఒక క్రూషియల్ కాబోతుంది.
అవును.
Thank you Sudhakar, join అయినందుకు thank you.
Thank you.
ఇది ఏబిపి సి ఓటర్ కు సంబంధించినటువంటి analysis. Keep signing in to A B P Desam. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి, ఏబీపీ దేశంని ఫాలో అవుతూ ఉండండి. పొలిటికల్ న్యూస్, రాబోయే ఎలక్షన్ కి సంబంధించిన in depth analysis, political interviews, వీటన్నిటి కోసం ఏబీపీ దేశంని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి. Thank you.